Lok Sabha ఎన్నికల్లో బీజేపీ గతసారి ఫలితాలనే దక్కించుకుంటుందని ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జోస్యం చెప్పారు. ఒకవేళ బీజేపీకి నష్టం జరిగితే అది ఉత్తర, పశ్చిమ భారతంలో మాత్రమే జరుగుతుందని, దక్షిణాదిన కాదని వివరించారు. బీజేపీ మీద దేశంలో పెద్దగా కోపంగానీ సవాలు విసిరే వ్యక్తులుగానీ లేరని, ఆ పార్టీని మోదీ మరోసారి విజయ తీరాలకు చేరుస్తారని వివరించారు. 2019లో బీజేపీకి 303 సీట్లు వచ్చినట్టే ఈసారి అటూ ఇటుగా లేదా కాస్త ఎక్కువ వచ్చే అవకాశాలున్నాయని వెల్లడించారు. హామీలు నెరవేర్చని కారణంగా మోదీపై ప్రజలకు కొంత నిరాశ ఉండొచ్చు, కానీ కోపంగా అయితే లేరని పేర్కొన్నారు. రాహుల్ గాంధీ వస్తే పరిస్థితి ఇంకొంత మెరుగవుతుందన్న భావన ఆయన మద్దతుదారుల నుంచి మాత్రమే కనిపిస్తోందని, అయితే క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి కనిపించలేదని ప్రశాంత్ కిషోర్ అభిప్రాయపడ్డారు. 325 లోక్సభ స్థానాలు ఉండే ఉత్తర, పశ్చిమ భారతం 2014 నుంచి బీజేపీకి కంచుకోటగా ఉందన్నారు. 225 నియోజకవర్గాలున్న తూర్పు, దక్షిణ భారతంలో బీజేపీకి ప్రస్తుతం 50 కంటే తక్కువ సీట్లున్నాయని వివరించారు. అయితే ఈసారి దక్షిణాదిలో బీజేపీ కాస్త మెరుగయ్యే అవకాశం ఉందని అన్నారు. బీజేపీకి నష్టం అంటూ వస్తే అది ఉత్తర, పశ్చిమ భారత్లోనే జరుగుతుందని చెప్పారు. ఇండియా కూటమిలో అంతర్గత కుమ్ములాటలను పీకే ప్రస్తావించారు. సీట్ల సర్దుబాటు విషయంలో ఎస్పీ, టీఎంసీతో విభేదాలను వివరించారు. నోట్ల రద్దు తర్వాత గుజరాత్లో బీజేపీ ప్రభావాన్ని కోల్పోయినా, కోవిడ్ తర్వాత బెంగాల్లో బీజేపీ తీవ్ర నష్టాన్ని చవిచూసినా ఆ రెండు అవకాశాలను కాంగ్రెస్ చేజార్చుకుందని తెలిపారు. ఇండియా కూటమి ప్రధాని అభ్యర్థిని ప్రకటించకపోవడం మరింత నష్టానికి దారితీసిందని పీకే అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.